దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 30. ఈరోజు వాక్య భాగము: గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయన్ను మహిమపరచెదమని చెప్పగా వింటిని. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయములో సంఘము తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తెతో పోల్చబడినది. ఆ పెండ్లి కుమార్తె ప్రభు యొక్క ప్రేమను, ఆనందమును, జ్ఞానమును సంపూర్ణముగా అనుభవించుచు ఆయన హృదయ రహస్యములను కూడా ఎరుగునట్లు సిద్ధపరచబడినది. మనము పరలోకమునకు వెళ్ళినప్పుడు ఏ బలవంతము లేకుండా ప్రతి విషయమును ప్రభు మనతో పంచుకొనును. కావున నిత్యత్వమునకు ఆయనకు లోబడి ఉండుటకు మనము సంతోషముతో అంగీకరించెదము. నీవు ప్రభువునకు చెందిన వ్యక్తివిగా ఉండవలనని ప్రభువు ఎందుకు కోరుచున్నాడో ఇప్పుడు నీవు గ్రహించగలిగితివా? ఆయన నిన్ను పిలిచి ప్రేమించి క్రమశిక్షణలోనికి తెచ్చుటలో ఆయన ఉద్దేశమును గ్రహించితివా? ప్రభువు తానే పరలోకపు సంతోషముతో నీ ఎడల ఆనందించుటను దేవదూతల సహితము ఎరగని సన్నిహిత సంబంధము తండ్రి అయిన దేవునితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మతోనూ నీవు కలిగి ఉండవలనన్నది ఆ ఉద్దేశము. అతి మధురమైన ప్రేమను నిరంతరము నీవు అనుభవించవలననియు పరలోక సంబంధమైన నిత్యమైన ప్రేమను అనుభవించుట ద్వారా కలుగు ఆనందమును నీవు ఎరగాలి అనేదే ఆయన ఉద్దేశము. పరలోకపు అధికారములన్నీ దేవుని మహిమ సౌందర్యము నీలో చూడగోరుచున్నారు. ఆయనకు ఆనందమును మక్కువను కలిగించు వ్యక్తివిగా నీవు ఉండవలనని ప్రభువు కోరుచున్నాడు. అట్టి ఆనందములోనికి నిన్ను తెచ్చునట్లు ప్రభువును అనుమతించవా? Praise the Lord.